నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన కరకరలాడే స్నాక్ క్యాబేజీ పకోడీని ఇంట్లోనే హోటల్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా క్యాబేజీ అంటే ఇష్టపడని పిల్లలు కూడా ఇలా పకోడీలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు మరియు కొంచెం కరివేపాకు వేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం మరియు కొంచెం జీలకర్ర వేసి ముక్కలన్నింటికి మసాలాలు పట్టేలా బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల క్యాబేజీలో ఉన్న నీరు బయటకి వచ్చి పిండి కలవడానికి సులభంగా ఉంటుంది. తర్వాత ఇందులో 1 కప్పు శనగపిండి మరియు పకోడీలు మరింత క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసి, వీలైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి నీళ్లు అస్సలు పోయకుండా లేదా అవసరమైతే కేవలం కొన్ని చుక్కలు జీలకరిస్తూ గట్టిగా కలుపుకోండి. గుర్తుంచుకోండి, పిండి ఎంత గట్టిగా ఉంటే పకోడీలు అంత తక్కువ నూనె పీల్చుకుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి బాగా వేడి చేయండి. నూనె వేడెక్కాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పిండిని చిన్న చిన్న ముక్కలుగా విడివిడిగా నూనెలో వేయండి. పకోడీలు వేసిన వెంటనే గరిటెతో తిప్పకుండా ఒక నిమిషం ఆగి అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగి క్రిస్పీగా తయారయ్యాక ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. అంతే, వేడి వేడి అద్భుతంగా ఉండే క్యాబేజీ పకోడీలు సిద్ధం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.